నా పేరు కొయ్యల మల్లేష్ మాదిగ, బీజేపీ మధుర మండల అధ్యక్షుడిని. ఇక్కడ చందంపల్లి దగ్గర ఇక్కడ గొర్రెలను మేపుకునేటువంటి దేవరకద్ర నుండి వాళ్ళు పొట్ట చేత పట్టుకొని, వారు బత్యం మూట కట్టుకొని ఇంచుమించు ఒక వెయ్యి రెండు వేల గొర్రెలను తీసుకొని ఇక్కడ అడవి ఉంది కదా, ఈ అడవిలో మేపుకోవడానికని వాళ్ళు ఇక్కడ వచ్చిన తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ వారి కింద ఉన్నటువంటి వాచర్లు మరి వీళ్ళంతా కలిసి వాళ్ళను కొట్టడము, తిట్టడము, వాళ్ళకు వాళ్ళు తెచ్చుకున్నటువంటి బియ్యం కానీ కూరగాయలు కానీ ఆ గిన్నెలు అన్నీ తీసుకుపోయి అమ్రాబాద్ ఫారెస్ట్ ఆఫీసులో పెట్టుకోవడం జరిగింది. నాలుగు రోజుల సంధి వాళ్ళు అన్నం తినలేకుండా పాపం ఆ గొర్రెలను చూసుకొని అడవిలో ఆకులు తిందామన్నా పండ్లు తిందామన్నా లేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వారిని ఇప్పటికైనా గమనించి ఫారెస్ట్ అధికారులు డిఎఫ్ఓ కానీ మరి వీళ్ళు అధికారులు ఎవరున్నా పై అధికారులు ఎవరున్నా వారి అందు దయ ఉంచి వారి అందు దయ ఉంచి వారి గొర్రెలను మేపుకోవడానికి అవకాశం కల్పించాలి. వాళ్ళు చెట్లు నరికితే మీరు శిక్షించండి, మేము దానికి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. వాళ్ళు ఏమైనా గడ్డి మేపుకుంటున్నారు కాబట్టి ఆ గడ్డి కూడా మేపుకోలేని పరిస్థితి. ప్రకృతిలో గొర్రెలు కూడా ఒక భాగమే కాబట్టి ఆ యొక్క గొర్రెలనే మీరు మేపుకొనియకపోతే వాళ్ళకి తిండి లేని తరుణంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నందుకు మేము చాలా బాధపడుతున్నాం. ఇప్పటి నుంచి మేము డిమాండ్ ఒకటే చేస్తున్నాం ఫారెస్ట్ అధికారులకు.
కేసీఆర్ గొర్రెలు ఇచ్చి మాకేం లాభం చెప్పు? దివాళీ.
ఫారెస్ట్ అధికారులు ఎవరైనా ఉన్నా సరే అడవిలో ఆవులను కానీ గొర్రెలను కానీ మేపుకునే కాపర్ల పైన దాడి చేస్తే ఒప్పుకునే లేదు. పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, ఫారెస్ట్ ఆఫీసుల ముందు ధర్నాలు కూడా చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.